గ్రంథం 2వ అధ్యాయం ఈసారి 13వ వచనాన్ని చదువుకుందాం. Chapter 2 and verse 13. అందుకు ఆమె, నా ఏలినవాడా, నేను నీ పనికత్తెలలో ఒక దానిని కాకపోయినను.
నా ఏలినవాడా, నేను నీ పనికత్తెలలో ఒకదానను కాకపోయినను, నీవు నన్ను ఆదరించి
ఆ మాట అండర్లైన్ చేసుకోండి. నీవు నన్ను ఏం చేశావు? ఆదరించావు.
నీ దాసురాలినగు నా యందు
నీ దాసురాలినగు నాయందు
ప్రేమ కలిగి మాటలాడితివి గనుక.
ప్రేమ కలిగి మాట్లాడితివి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మూడో మాట, బోయజు రూతును ఏం చేశాడంట? ఆదరించాడు. అంటే ఆ మాట ఆమె చెప్పడంలో ఆమె మనసులో ఉన్న భావం ఏంటి అంటే, బహుశా బోయజు మాట్లాడినట్టుగా ఎంతవరకు ఎవరు ఆమెతో ఏం చేయలేదు, మాట్లాడలేదు. బహుశా చాలామంది ఏం మాట్లాడుంటారు రూతుతో? ఒక యవనస్తురాలు మోయాబు నుండి వచ్చింది, భర్తను కోల్పోయి ఉంది. అందరూ ఏం మాట్లాడుంటారు? ఏమ్మా భర్త కోల్పోయావా, నీకు అలా జరిగిందా, నీకు ఎలా జరిగిందా, నువ్వు అదా నువ్వు ఇదా, ఇంట్లోంచి బయటకు వచ్చేసేవేంటమ్మా నువ్వు? మనుషుల మాటలు, నిందించే మాటలు, నీ గతాన్ని మరలా మరలా తవ్వి నిన్ను బలహీనపరచాలనుకునే మానవ స్వభావం. కొంతమంది జీవితాలు చూడండి, ఎప్పుడూ కూడా నీలో ఉన్న సెట్ బ్యాక్స్నే చూపించే వాళ్ళు కొంతమంది ఉంటారు. అవి చూపించి నిన్ను కృంగదీయాలని బాడీ షేమింగ్ చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. నీకున్న శరీరాన్ని విమర్శించే వాళ్ళు కొంతమంది ఉంటారు. నీ రంగును చూసో నీ రూపాన్ని చూసో నీ మీద జోకులు వేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారేమో. లేదా నీ ఫెయిల్యూర్స్నే మరలా మరలా ఎత్తి చూపించే వాళ్ళు కొంతమంది ఉంటారేమో. నీ గత జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు, అనుకోని సంఘటనలు, లేదా కొన్ని విచారకరమైన సంఘటనలే మరలా మరలా ఎత్తి నిన్ను సూటిపోటి మాటలతో బాధించే వాళ్ళు చాలామంది ఉంటారేమో. కానీ ప్రపంచ చరిత్రలో ఆదరించి మాట్లాడే దేవుడు ప్రభు అని యేసయ్య మాత్రమే. దేవుడు నామమునకు స్తోత్రం కలుగును గాక. కారణం ఏంటో తెలుసా? ఆయనకు నీ గురించి అన్నీ తెలిసిన, నీ గురించి నా గురించి అన్నీ తెలిసిన ఆయన మన పట్ల వ్యవహరించే తీరు ఎప్పుడూ చాలా హుందాగానే ఉంటుంది. హల్లెలూయా. నన్ను ఆదరించి ప్రేమతో మాట్లాడావయ్యా. నేను నీ పనికత్తుల్లో ఒకదాన్న పోని నువ్వు అంత ప్రేమ చూపించడానికి, నీ దగ్గర పనిచేసే దాసుల్లో ఒకని భార్యనా అంత ప్రేమగా నువ్వు నాతో మాట్లాడడానికి, ఎక్కడి నుంచో వచ్చిన నన్ను ఒక పరదేశిరాలని లేదా ఒక పరదేశిని నా పట్ల ఎంత ప్రేమగా మాట్లాడావు, నన్ను ఆదరించావు, నన్ను ఆదరించావు. ఒక మాట నీకు చెబుతాను, ఈ లోకంలో ఎవ్వరూ ఆదరించినట్టుగా యేసయ్య నిన్ను ఏం చేయగలడు? ఆయన ఆదరించగలడు. నీకున్న కష్టాన్ని బట్టి నష్టాన్ని బట్టి కృంగిపోతున్నావా? ఈ లోకంలో ఎవ్వరి మాటలు నీకు ఆదరణ ఇవ్వలేవు, ఎవ్వరి మాటలు నీకు శాంతిని ఇవ్వలేవు, ఎవ్వరి మాటలు నీకు సమాధానం ఇవ్వలేవు. కేవలం ప్రభు అయిన యేసయ్య మాటలు మాత్రమే నీకు ధైర్యాన్ని ఇస్తాయి. నీ కుటుంబ సభ్యులు కోల్పోయి ఒంటరితనంతో మూలుగుతుంటే ప్రజలందరూ నిన్ను హింసిస్తున్నారా, బాధిస్తున్నారా? సూటిపోటి మాటలు మాట్లాడి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను ఆదరించేవాడు ఆయన. యెషయా గ్రంథంలో మనందరికీ తెలిసిన మాటే కదా, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఏం చేస్తాను? ఆదరిస్తాను. యెషయా గ్రంథం 66వ అధ్యాయం 13వ వచనం చదవండి, అందులో ఈ మాట రాయబడింది.
ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించదను, ఆదరించ.
ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఏం చేస్తున్నాను? ఆదరిస్తున్నాను. తల్లి ఆదరణే గొప్పదంటే అంతకన్నా దేవుని ఆదరణ గొప్పది కాదా? Praise the lord. ఒకని తల్లి అంటే ఒక మాటలో చెప్పాలంటే ఈ రోజుల్లో కొంతమంది తల్లులు ఉన్నారు, కానీ బాధ్యత లేని తల్లులు ఉన్నారు కొంతమంది. కానీ నిజమైన తల్లి తన బిడ్డ పట్ల ఏముంటుంది చెప్పండి? బాధ్యత ఉంటుంది, ఆదరణ ఉంటుంది. బిడ్డ ఏడుస్తుంటే కౌగిట్లోకి ఎత్తుకొని ఓదారుస్తుంది. బిడ్డలు బాధపడుతూ ఉంటే తల్లి బాధపడుద్ది. ఒక తల్లి ప్రేమే బిడ్డల పట్ల అంత ఉన్నతమైనది అయితే సృష్టికర్తన దేవుని ప్రేమ, ఆయన ఆదరణ ఎంత గొప్పదో మనం ఆలోచన చేయాలి. బోయజు రూతును ఏం చేశారు చెప్పండి? ఆదరించాడు. ఈరోజు నిన్ను నన్ను ఆదరించే దేవుడు ఒక తల్లి వాడిని ఆదరించినట్లుగా. ఒక కొడుకు ఒక తల్లిని తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో పెట్టేశాడట. పెట్టగానే సరే ఆమె జీవితం జీవిస్తున్న ఒక కుమారుడు వచ్చాడట. వచ్చిన తర్వాత తల్లి అడుగుతుంది, అరే బాబు, నేను చచ్చిపోయే ముందు నాకు ఒక కోరిక ఉంది నాయన, తీరుస్తావా అన్నాడు. అమ్మ చెప్పమ్మా, అదన్నా తీరుస్తాను, మరి ఇంకేం చేస్తాను, ఇప్పటిదాకా నేను సరిగా చూసుకోలేకపోయాను, పరిస్థితులు కొంచెం ప్రతికూలంగా ఉన్నాయి, ఏంటో చెప్పంటే ఆమంటుంది, అరే బాబు, ఈ వృద్ధాశ్రమంలో కొంచెం ఫ్యాన్లు సరిగ్గా తిరగట్లేదు నాయన, కొంచెం మంచి ఏసీ ఏదైనా పెట్టించరా. ఈ వృద్ధాశ్రమంలో వాషింగ్ మిషన్ సరిగా పనిచేయట్లేదు, కొంచెం క్రొత్త వాషింగ్ మిషన్ తీసుకొచ్చి పెట్టిన ఆయన. ఎవరైనా ఆహార పదార్థాలు ఇస్తూ ఉంటే రేపటికే అవన్నీ కూడా పాడైపోతున్నాయి, అలా పాడైపోకుండా ఉండడానికి ఏదైనా రిఫ్రిజిరేటర్ మంచిది తెప్పించిన ఆయన. మంచాలన్నీ కూడా పడుకోగానే అటు ఇటు ఊగుతూ ఉన్నాయి, ఎప్పుడు పడిపోతాయో తెలియదు, కొంచెం మంచాలు కొంచెం సరి చేయించిన ఆయన. బాత్రూమ్స్ కొంచెం క్లీన్గా లేవు చేయించిన ఆయన. అంటే ఆ కుమారుడు పక్క పక్క నవ్వుకొని, అమ్మ నువ్వు రేపో ఎల్లుండో చచ్చిపోయేలాగా ఉన్నావు, ఈయన ఎందుకమ్మా నీకు ఫ్రిడ్జ్ ఎందుకు, వాషింగ్ మిషన్ ఎందుకు, ఫ్యాన్ ఎందుకు, ఈ మంచాలు ఇవన్నీ ఎందుకు, ఆ బాత్రూమ్ గురించి ఆలోచన ఎందుకు, నువ్వు బతిగా 2 రోజులు ఏదో తినేసి చచ్చిపోకుండా ఇవన్నీ ఎందుకమ్మంటే తల్లి కొడుకు చేతిని పట్టుకునే ఉందో తెలుసా, నాయన ఇవన్నీ నా కోసం కాదురా, నేడో రేపు నువ్వు కూడా ఇక్కడికే వస్తావు, నీ పిల్లలు ఇక్కడ పడేస్తారు, నేనైతే బతకగలను నాయన, ఎందుకంటే చిన్నప్పటి నుంచి రాటు తెలి పెరిగాను, నేను చెద్దన్నం తిని పెరిగాను, రాతి పాత్రలో లేదా మట్టి పాత్రలో అన్నం తిని పెరిగాను, ఎక్కడుంటే అక్కడ పడుకున్నాను, ఫ్యాన్లు కూడా లేవు మా కాలంలో, గోడలు కూడా సరిగ్గా లేవు, దీపాల కాంతిలో పెరిగేసి నేను ఎలాగైనా బ్రతికేయగలను. కానీ నువ్వు అలా బ్రతకలేవురా, ఫ్యాన్ లేకపోతే ఉండలేవు నువ్వు, లేకపోతే ఏసీ లేకపోతే ఉండలేవు కదరా నువ్వు. నా ఆలోచన అంతా కూడా నా గురించి కాదు నీ గురించే అనగానే తన జీవితంలో ఎప్పుడు ఏడవలేదు కొడుకు, అంత గట్టిగా ఏడ్చాడు. ఎందుకోసం తెలుసా? ఆ తల్లి మనసు ఎంత గొప్పదో చూడండి. తను సఫర్ అవుతూ కూడా కొడుకు సుఖాన్ని కోరుకున్న తల్లి. ఉందా నీ తల్లి అంటే కృతజ్ఞత ఉందమ్మా? నీ తల్లి అంటే కృతజ్ఞత ఉందాయ్యా? ఎంతగా వాళ్ళు కష్టపడి పెంచారో నేను చెప్పగలను, నాకుంది. నా తల్లిదండ్రులు నా గురించి ఎంత శ్రమ పడ్డారో, ఈ రోజున నీ స్థానంలో ఉండగలిగానంటే ఎన్ని రోజులు వారు కడుపు కట్టుకున్నారు నాకు తెలుసు. నా శ్రేయస్సు కోసం ఎంత ప్రయాసపడ్డారో, ఎంత ప్రార్థన చేశారో I know. That's the reason I respect my parents. నా తల్లిదండ్రులు గౌరవిస్తాను, కేవలం మాటల్లోనే కాదు, క్రియల్లో. ఒక తల్లి వారిని ఆదరించినట్లుగా ఒక తల్లి తన బిడ్డలంత ఉన్నతమైన ఆలోచనలు కలిగి ఉన్నారు అంటే సృష్టికర్తన దేవుడు మన పట్ల ఇంకెంత గొప్ప ఆదరణ. బోయజు రూతును ఆదరించి ప్రేమతో. The rest is the history. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ తర్వాత భాగాన్ని చదవండి. ఒక్కొక్క మెట్టు దేవుడు ఎక్కించి రూతును ఆశీర్వదించాడు. Praise the Lord. Boaz రూతుతో వ్యవహరించినట్టుగానే క్రీస్తు ప్రభు వారు అంతకన్నా ఉన్నతంగా మనతో వ్యవహరించే దేవుడు ఆయన. మనల్ని పట్టించుకునే దేవుడు, మన యందు లక్ష్యముంచే దేవుడు, మనల్ని ఆదరించే దేవుడు, మనతో మాట్లాడే దేవుడు.